Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినము మీ అందరూ జ్ఞాపకం ఉంది, ప్రత్యేకంగా ఉజ్జీవ సభలు మొదటి దినాన దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మీ అందరూ ప్రార్థన బట్టి అద్భుతమైన సందేశము, అద్భుతమైన స్తుతి ఆరాధన దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు నేను నమ్ముచున్నానండి. దయచేసి మరొకసారి మీ ప్రార్థనలో గుర్తు చేసుకోండి. చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఉన్నట్లయితే దయచేసి పాల్గొనాల్సిందిగా, దీవించ దేవుని దీవెనలు పొందాల్సిందిగా మనం చేసుకుంటాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కలిసి చదువుదాం రండి. లూకా సువార్త పదకొండో అధ్యాయము ఒకటో వచనము. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. యేసు ప్రభుకి ఒక ప్రార్థనా స్థలం ఉండెను. ఆయన తరచుగా వెళ్ళి ఒక స్థలములో కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అందుకే ప్రియులారా, ఈ లోకములో మనకి అసాధ్యమైన కార్యాలని సాధ్యపరిచేది ఒక్క ప్రార్థన ద్వారానే. పరలోకంలో ఉన్న ప్రతి దాన్ని కూడా ఆశీర్వాదాన్ని భూమి మీదకి తీసుకొచ్చేది ప్రార్థన మాత్రమే. నీకున్న చుట్టుముట్టిన ఆ సమస్యల్ని విడుదలిచ్చేది ప్రార్థన మాత్రమే. ప్రియులారా, అపవాదిని మీద వేసిన దాడిలన్నీ కూడా తొలగిపోవాలంటే ప్రార్థన మాత్రమే. కాబట్టి ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఒక స్థలం ఉందా? మీరు ప్రార్థన చేస్తున్నారా? నిలకడగా ప్రార్థన చేస్తున్నారా? దయచేసి కంటిన్యూ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. ప్రార్థన ఆత్మ ప్రతి క్రైస్తవుని మీద, ప్రతి సేవకుల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ మొదటి దినాన అయా ఉద్యోగ సభలను ఆశీర్వదించండి, అనేక ఆత్మలు నడిపించండి, అనేకమైన గొప్ప కార్యాలు అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఉదయకాలన ఎంతమంది అయితే నా ప్రభా అయా అనారోగ్యముతో హాస్పిటల్లో ఉన్నారనో ఇప్పుడే వారిని స్వస్థపరచను, ఇప్పుడే వారిని బాగుచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా ఉదయకాలన నా ఆకలితున్న బిడ్డలకి ఆహారం దయచేయండి, అనాథ పిల్లల్ని కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అని చెప్ప.